ఈ రోజున నెల్లూరు జిల్లా సర్వసభ్య సమావేశానికి రావడం జరిగింది. మంచి ప్రభుత్వం, అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం, మోడీ గారి ఆలోచనలు, పవన్ కళ్యాణ్ గారి సూచనలతో ఈరోజు ప్రకృతి కూడా పులకించి విస్తారంగా వర్షాలు నెల్లూరు జిల్లాలో కురవటం, నెల్లూరు జిల్లా రైతాంగం అందరూ ఆనందంగా ఉన్న వేళ ప్రభుత్వం రైతుల యొక్క ఆనందాలకి ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా యూరియా సప్లై చేస్తున్నటువంటి వేళ ఈరోజు సర్వసభ్య సమావేశంలో ఏ ఒక్క సమస్య కూడా రైతాంగం పట్ల లేదు కాబట్టి ఈరోజు సర్వసభ్య సమావేశంలో నేను కూడా ఏది మాట్లాడలేదు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడిని మా కావలి నియోజకవర్గ ప్రజానీకం తరఫున అభినందనలు తెలియజేస్తూ, మా కావలి నియోజకవర్గానికి కావలి ట్రంక్ రోడ్డు విస్తరణలో గత ప్రభుత్వం యాభై ఆరు కోట్ల రూపాయలు నిధులు మంజూరైంటే గత ప్రభుత్వం దాన్ని రద్దు చేసిన వేళ ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళా డిపిఆర్లు తయారు చేపించి ఈరోజు కావలిలో ఉన్నటువంటి కలికి యానాదిరెడ్డి బొమ్మ దగ్గర నుంచి ముసునూరు వరకు కూడా నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవు ఉన్నటువంటి రోడ్డుని సిక్స్ లైన్స్ రోడ్డుగా ఆధునీకరణ చేస్తూ ఈరోజు ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఆర్అండ్బి మినిస్టర్ అయినటువంటి బీసీ జనార్దన్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఇప్పుడు అల్తాఫ్ లోగో కనిపెట్టలే, బాగా పెడతామా?
ముఖ్యంగా మన జిల్లా మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు ఈరోజు మా కావలి మున్సిపాలిటీ పట్ల ఎనలేని ప్రేమానురాగాలతో ఈ రోజున నుడా ఫండ్స్ నుంచి దాదాపు పదిహేను కోట్ల రూపాయలు, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్కి అమృత టూ కింద ఇరవై కోట్ల రూపాయలు, యుఐడిఎఫ్ కింద ఇరవై కోట్ల రూపాయలు, దాదాపు నలభై కోట్ల రూపాయలు డ్రింకింగ్ వాటర్కి ఈరోజు నిధులు మంజూరు చేశారు.
ఏ భాష లోగో బాగా పెట్టు.
టెండర్లు కూడా పూర్తయి మెగా కంపెనీ కూడా ఈరోజు వర్కులు కూడా రావడం జరిగింది. అదేవిధంగా కావలిలో ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థని మెరుగుపరచాలనే ఉద్దేశంతో ఈరోజు ముప్పై రెండు కోట్ల రూపాయలు ఈరోజు మంజూరు చేసినందుకు మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మంత్రివర్యులు నారాయణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇటీవల జరిగినటువంటి తుఫాన్లు ప్రాంతంలో మా ప్రాంతంలో ఎక్కువగా విస్తారంగా వర్షాలు కురిసి ట్వంటీ త్రీ పాయింట్ సిక్స్ సెంటీమీటర్ల హైయెస్ట్ వర్షపాతం నెల్లూరులో నమోదైన వేళ మా ఇరిగేషన్కి సంబంధించినటువంటి కాలువలన్నీ కూడా డ్యామేజ్లు జరిగితే వాటన్నిటికి కూడా ఎఫ్డిఆర్ కింద ఈ రోజున ఇరవై కోట్ల రూపాయలు ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. అతి తొందరలోనే ఆ వర్క్లన్నీ కూడా పూర్తి చేసి రైతాంగానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేసేదానికి మా వాటర్ యూజర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్లు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ సందర్భంలో ఎక్కడైతే రోడ్లు బ్రీచ్ అయి ఉన్నాయో, ఎక్కడైతే పాట్ హోల్స్ ఉన్నాయో వాటన్నిటిని ఆధునీకరించేదానికి ఈ రోజున పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులు ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు పది కోట్ల ఆరు లక్షల రూపాయలు ఈ రోజున పంచాయతీరాజ్ వ్యవస్థని మోడరేట్ చేయడానికి ఈరోజు నిధులు వెచ్చించినారు.
పైకి పెట్టున్నా ఏదో.
వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆరోగ్యమే మహాభాగ్యం. కావలి నియోజకవర్గంలో ప్రజలందరికీ ఆరోగ్యవంతులుగా ఉండాలి. అందుకనే ఎక్కడైతే పిహెచ్సిలు ఉన్నాయో ఆ పిహెచ్సిలు అన్నింటినీ కూడా ఆధునీకరించాలనే ఉద్దేశంతో ఈ రోజున మా మంత్రివర్యులైనటువంటి సత్యకుమార్ గారు ఈరోజే తొమ్మిది కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలు కావలి నియోజకవర్గానికి వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి హాస్పిటల్ మరమ్మతులు, కొత్త హాస్పిటల్ ఏర్పాటు చేయడానికి, ఆరోగ్యశ్రీ ఆరోగ్య కేంద్రాలన్నింటినీ కూడా చేయడానికి కూడా ఈరోజు నిధులు మంజూరు చేయడం జరిగింది.
Five and పెట్టాను.
ఈ సందర్భంగా కావలి నియోజకవర్గంలో దాదాపు నూట అరవై కోట్ల రూపాయలు ఈ పది రోజుల్లోనే మన ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో ఈరోజు మా కావలికి ఇచ్చినందుకు వివిధ మంత్రులకి, ముఖ్యమంత్రి వాళ్ళకి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలి అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే కావలి అనే విధంగా మా కార్యకర్తలు, నాయకులు పనిచేస్తున్నారు కాబట్టి గుర్తించి మెప్పించి మాకు ఈరోజు ఫండ్స్ ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you very much. Thank you.